అలాంటి అంటే మేము నాలాంటి అలాంటి జర్నలిస్టులు కరువు అయిపోయారు ఏంటి, ఎవరో ఒకళ్ళిద్దరు అలా ఒకసారి మెరిసిల్లిపోతున్నారు అనిపిస్తుంది. సో మీడియాలో ఎవరు ఇవాళ చేతిలో సెల్ ఫోన్ ఉన్న ప్రతిదీ ఒక మీడియాయే. ఎవరికి నోటుకు వచ్చింటే ఆడు పెట్టి పడదొచ్చు ఏదైనా సరే. సో అసలు ఈ ప్రపంచంలో ఎవడు ఏమనుకుంటాడు అనేది నేను లెక్క చేయను. నా జీవితం నాకేంటి అనేది ముఖ్యం. నా పిల్లలు సంతోషంగా ఉన్నారు లేదా నాకు నేను ఎవడు ఎన్ని మాట్లాడిని ఏం చేయని I don't care, I don't care.
అదే ఇందాకే చెప్పారు.
If my son or my daughter నాన్న ఈ బాధ అనిపిస్తున్నానంటే దామ్మ దగ్గర రా ఓదార్చు. దాన్ని మళ్ళీ అనలైజ్ చేయను. వాళ్ళ గురించి ఏమన్నా రాసుకోరా, ఎవడు ఏ రాసుకుంటా రాసుకో, కేర్లెస్, అసలు పట్టించుకో.
రియల్లీ మీ ట్రావెల్ ఎక్కడో నెల్లూరు, అక్కడ ఒక కొడుకుగా ప్రారంభమై మళ్ళీ అన్నయ్యలోని ఒక ఫాదర్ని చూసుకోగలిగి, అదంతా మీ journey as a son and as a father and as a brother అసలు చాలా ఒక పరిపూర్ణమైన పూర్ణ కుంభంలా కనిపిస్తారు మీరు. ఎందుకంటే you enjoyed every corner and every cone of life, whether it is from the parent side, whether it is from the side of the brother, children, younger brothers, టోటల్గా you're a magazine of many people. అందరినీ Watch చేస్తూ, అందరినీ ఫాలో అవుతూ, అందరితో మూవ్ అవుతూ, ఇంట్లో మెంబర్స్ అందరు.
అందుకంటే ఇంకేం కావాలి లైఫ్లో?
What a journey.
ఇంక అంతకంటే
What a journey, what a journey.
ఎవరికైనా అదే కదా.
You have enjoyed.
నువ్వు నీ బిడ్డలతోటి, నీ భార్యతోటి, లేదా నీ అమ్మా నాన్నతోటి, నీ అన్నదమ్ములతోటి, నీ స్నేహితులతోటి, నువ్వు ఇష్టపడేటువంటి మనుషులతోటి, నీ వ్యక్తిగతంగా నిన్ను నువ్వు ఎక్స్ప్రెస్ చేసుకోవటంలో ఏమి లేనప్పుడు ఇంకెందుకు ఆ లైఫ్?
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు టుడే పాలిటిక్స్ లోనైనా మీరు కళ్యాణ్ బాబుకి సపోర్ట్ గా నిలబడడం కోసం అక్కడ నిలబడ్డారు.
నేను ఒకటి చెప్తాను, అది కరెక్ట్. నేను ఇవాళ కళ్యాణ్ బాబుకున్నంత అబ్బా, Kalyan Babu is a man of masses.
Man of man of commitment towards people, Towards society.
ప్రజల కోసం ఆయన జీవితం, ప్రజలంటే విపరీతం పిచ్చి. నిజంగా ఫ్రాంక్గా చెప్పాలంటే నేను కళ్యాణ్ బాబు అంత మ్యాడ్నెస్ లేదు. అంటే madness in the sense Kalyan బాబుకున్నంత పిచ్చి ప్రేమ నాకు లేదు. నేను ఆమె ప్రాక్టికల్. కానీ నాకున్న ఒక పిచ్చి ప్రేమల్లో మా తమ్ముడికి నేనేం చేయగలుగుతాను, మా తమ్ముడికి అంటే రాజకీయంగా బియాండ్ that, నా తమ్ముడు రాజకీయాలు ఉన్నాడు, అన్నయ్య ఈ పని చేసి పెట్టు అంటే సంతోషంగా చేస్తాను, 1% కూడా. అలాగే ఇవాళ ఏది కూడా పార్టీ నుంచి నేను ఆశించను, ఏది తీసుకోను. తను చెప్తేనే చేస్తాను తప్ప తను చెప్పకపోతే చేయను. నేను ఏది ఆశించను కళ్యాణ్ బాబు. అది కళ్యాణ్ బాబు కూడా తెలుసు, చిన్న ఏది ఎక్స్పెక్ట్ చేయడు. ఇంకా ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి నీ సొమ్ము? నాకు జీవితంలో నన్ను ఆరెంజ్ సినిమాలో నాశనం అయిపోయిన టైంలో అడ్డంగా ఒక పర్వతంలో నిలబడ్డాడు కళ్యాణ్ బాబు. ఇంకంతకంటే నేను ఏం ఆశించాను మా తమ్ముడి దగ్గర? కళ్యాణ్ బాబు ఓ పక్కన నిలబడితే ఏంట్రా వాడొక్కడే ఏంట్రా నీ సపోర్ట్ చేది, వాడొక్కడికి ఎంత బాధ్యత తీసుకుంటాడు, నేను కూడా తీసుకుంటా, అన్నయ్య వచ్చి నిలబడ్డారు. అంటే ఒక సముద్రంలో కొట్టుకుపోయేవాడికి ఈ సినిమా చూసావు నువ్వు 10 కమాండ్మెంట్స్ లో అట్లా తీస్తే విడినట్టు అలా ఆపేశారు.
గుర్తుంది. అవును.
కష్టాలు నా జీవితంలో ఆపేసి నాకు రూట్ వేస్తారు అన్నదమ్ములు. అన్నయ్య ఒక పక్కన ఆపాడు, కళ్యాణ్ ఒక పక్కన ఆపాడు. అది బ్రదర్స్. ఇంకా అంతకంటే అద్భుతమైన బ్రదర్స్ ఎవరు దొరుకుతారు? ఇంకా ఏం ఆశిస్తాం? ఇంకా నేను కళ్యాణ్ గురించి రాజకీయ పరంగా నాకు అది చేయలేదు, నాకు ఇది ఏం ఆశిస్తాను? నేను బతుకున్నంతకాలం కళ్యాణ్ ఏం చేయగలను? అలాగే అన్నయ్యకి చేయడానికి ఏం లేదు ఇక్కడ. నేను ప్రొడ్యూసర్ లేదు, ఆయన మీద ప్రేమ చూపించడం తప్ప ఆయనకి ఏదన్నా ఇంకా అంతకంటే చేయగలిగేది లేదు, చేయాల్సిన అవసరం మా అలాగే కళ్యాణ్ బాబు కూడా నా అవసరం లేదు.
ఆయన ప్రేమించడం తప్పితే మీరు చేసే అవసరం లేదు. ఇంకా
నేను ఉన్నా లేకపోయినా కళ్యాణ్ బాబు రాజకీయంగా ఎవరు ఆపలేరు. కళ్యాణ్ బాబు గ్రోత్ ఎవరు ఆపలేరు. నేను అనే ఇదిగో ఈ పని చేయి అని నా మీద నాకేదో పేరు రావడానికి ఏమైనా హెల్ప్ చేయాలి తప్ప తనగా నిజంగా ఆయన ఇప్పుడు నేను 5,05,00,000 రూపాయలు మొన్న ఇప్పించాడు.
మీరే
నేను కాకుండా ఎవరేమైనా ఇవ్వచ్చు, చిన్న ఎంత ఇప్పించండి అంటాడు. అదేదో అతనికి నా మీద ఉండే ప్రేమ అంటావా, గౌరవం అంటావా. అంతకంటే ఇంకా నాకు నా జీవితంలో ఇంత చేసిన తర్వాత కూడా ఇంకా వాళ్ళ దగ్గర నేను ఏం ఆశిస్తాను, నేనేం చేయగలుగుతాననేది కదా.
అదొక్కటే నాకు కనిపించింది ఇందాక. అదే అన్నాను, ఇప్పుడు pawan kalyan గారు అక్కడ రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి ఆయన కోసం మీరు అక్కడ నిలబడ్డం, ఏదైనా సాయం, అసిస్టెన్స్ తనకి
కేవలం కళ్యాణ్ బాబు కేవలం ఏదైనా చేయాలి. పిఠాపురంలో కళ్యాణ్ బాబు ఎలాగో గెలుస్తాడు, 100% గెలవగలిగేటువంటి సత్తా ఉన్న వ్యక్తి పిఠాపురం. మేము వెళ్ళి అక్కడ కొంచెం గ్రౌండ్ దగ్గరుండి కొంచెం దగ్గరుండి కొంచెం సజావుగా పనులు చేయడానికి ఉపయోగపడ్డాం తప్ప అసలు తన
మీరు వెళ్ళకపోయినా పనులన్నీ అక్కడ జరిగి ఉండేవి.
100% అయిపోయేవాడు. మేము వెళ్ళకపోయినా గెలిచేవాడు కళ్యాణ్. వెళ్ళి మీరు నాకు పని చేశారు సుమా, ఆ సాటిస్ఫాక్షన్తో ఉండండి అని మాకు అవకాశం ఇచ్చాడు కళ్యాణ్ బాబు. అది అర్థమైందా?
Correct,
He gave satisfaction that I did some work for him. ఏం లేకపోయినా కళ్యాణ్ బాబు గెలిచాడు.
పిలిచేవాడు.
సో ఇప్పుడు ఏదన్నా జనసేనలో నేను పనిచేస్తున్నాను అంటే కళ్యాణ్ బాబుకి ఏమైనా ఉపయోగపడతానా, నేను ఏం చేయగలుగుతాను, అంతే. అంతకంటే మించి నాకు కన్సర్న్ లేదు. నేను గొప్ప ప్రజాసేవకుడు నేను చెప్పుకునే అంత అర్హత లేదు నాకు, అంత గొప్ప కాదు.
ఏదో మీ
కానీ మా కళ్యాణ్ ఇంత మంచి వ్యక్తి. నేనేమంటున్నా, ఒకటి అయితే నువ్వు మహానుభావుడు గొప్పడు అవటం ట్రై చేయి, లేకపోతే ఒక గొప్పడి సపోర్ట్గా నువ్వు ఉండు. రెండోది నేను చేస్తాను, నేను గొప్ప వ్యక్తి అవుతాను.
ఏదో ఒకటి. ఎగ్జాక్ట్లీ. అంటే మీకు ఇప్పుడు మళ్ళీ మినిస్ట్రీ కూడా ఇస్తారని వినిపిస్తుంది సార్,
ఏదో ఉంది, చూద్దాం అది ఎప్పుడు ఏమవుతుంది.
సినిమాటోగ్రఫీ మినిస్టర్ అని కూడా. ఏదో ఎవరు
బయట స్పెక్యులేషన్లో ఏమున్నాయో తెలియదు, నేనేం అది కూడా ఎక్స్పెక్ట్, అది ఎప్పుడు ఏదో వస్తే అది తీసుకుంటాం, లే ఆ పైన నాకేం పర్లేదు.
అంతే.
ఈ క్షణంలో నీకేమి లేదన్నా ఇంత హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే ఇంతకంటే నా జీవితంలో అద్భుతమైన క్రైసిస్ నిలబడిన తర్వాత ఇంకా ఏం ఆశిస్తాం? Just too much expecting something from them.
Exactly exactly.
వాళ్ళకి అంతే, ఒక మంచి అన్నదమ్ములు ఇద్దరు, ఒక ఇద్దరు చెల్లెళ్ళు, మంచి చెల్లెళ్ళు, ఇంతకన్నా హ్యాపీనెస్ లేదు.
అదే అన్నాను, మీరు పరిపూర్ణమైన పూర్ణ కుంభం అని అందుకే చెప్పాను అన్ని కోణాల్లోని, because you take everything from every side, every corner, every cone of family life, అన్నదమ్ములు, అప్ప చెల్లెళ్ళు, వాళ్ళ పిల్లలు.
I enjoy that.
ఫ్యామిలీని ఎంజాయ్.
ఎస్, మధ్యలో మీరు అన్నిటికీ ఒక చెట్టులాగా పొడుగ్గా కూడా.
ఎంజాయ్, ఆ రిలేషన్షిప్ అంతా సంతోషంగా ఎంజాయ్ చేస్తాను.
అదే ఒక ట్రీ అంటారు కదా, ఫ్యామిలీ ట్రీ అన్నట్టుగా.
అయ్యో, ఒకసారి పెద్ద మాటలు కనిపిస్తాయి. అఫ్కోర్స్ నీకు నువ్వు అభిమానం అన్నా కూడా నేనైతే ఓకే.
అంటే I know your connect to all the people in the family.
Enjoy my relationship.
అంది ఆడ ఆ యాంగిల్లో చెప్పాను. మీరు మంచి కనెక్ట్ ఉన్న మనిషి మీరు. అంటే చాలా ఈజీగా వెళ్ళిపోతారు, నో ఇన్హిబిషన్.
నాతో మాట్లాడుతూ కూడా ఎవరు సందేహించరు. నా దగ్గర ఎవరికి యూజువల్గా నా దగ్గర ఫ్రీగా మాట్లాడగలుగుతాను. నాకు అదే ఇష్టం కూడా.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.